Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ప్రియమైన వార్లారా, దేవుడు మనకిచ్చిన గొప్ప వరములలో ఒకటి మాట్లాడే అనుభవం. మాటలతో మనము ఆశీర్వదించగలము, ప్రోత్సహించగలము. కానీ అదే మాటలతో మనము గాయపరచగలము కూడా. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. అంటే మన నోట నుండి దూషణ, దుఃఖపరిచే, అవమానపరిచే, నిందలు వేసే మాటలు రావద్దు అని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. మన నోట నుండి దేవుని ప్రేమను పంచే మాటలు, ఇతరుల జీవితాలు కట్టగలిగిన మాటలు, ఇతరుల జీవితాల్లో ధైర్యాన్ని పెంచే మాటలు ఉండాలి. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, జీవమరణములు నాలుక వశము. అంటే మన మాటలతో మన జీవితాన్ని నిర్మించవచ్చు, ఆశీర్వాదకరంగా చేయవచ్చు లేదా నాశనముగా చేయవచ్చు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనములో ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా పలికినటువంటి మాట, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఈ మాటలలో తెలియపరచబడుతున్న అనుభవాన్ని బట్టి మన మాటలు ప్రేమతో, దయతో, సత్యము, శాంతితో ఉండాలి. కొన్నిసార్లు కోపములో, నిరాశలో మనం మాట్లాడిన మాటలు మనకే సమస్యలు తెచ్చిపెడతాయి. కానీ పరిశుద్ధాత్మ మన మనసులో ఉన్నప్పుడు ఆయన మన మాటల్ని కంట్రోల్ చేస్తాడు. మన నోటిలో నుండి వచ్చే మాటలు మన హృదయ స్థితిని చూపుతాయి. అందుకే బైబిల్ చెప్తుంది, హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. అందువల్ల మన హృదయమును దేవుని ప్రేమతో నింపితే మన నోటి మాటలు కూడా దేవుని కృపతో నిండిపోతాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు, నీవు నీ మాటలను జాగ్రత్తగా ఉంచుకో. ఎందుకంటే నీ మాటల ద్వారా నీవు ఇతరుల జీవితాల్ని కట్టగలవు మరియు కూర్చగలవు కూడా. నీ నోటి మాటలు నిన్ను అనేకుల కన్నుల ఎదుట సాక్షిగా నిలపగలగాలి. దేవుని కృపతో, ప్రేమతో, శాంతితో మాట్లాడి నీ చుట్టూనున్న వారి జీవితాలకు ఆశీర్వాదకరంగా నిలుచుదువుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి అని మీరు మరొక్కసారి మమ్మల్ని హెచ్చరించిన విధానం కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో వారి నోట ఇతరులను గూర్చి ఆశీర్వాదకరమైన వచనములే వచ్చినట్లుగా మీ సహాయం దయచేయండి. వారి నోటిని పరిశుద్ధాత్ముడా మీ స్వాధీనంలో ఉంచుకొనమని కోరుకుంటున్నాం. దూషణకరమైన నిందలు వేసే, ఇతరులకు కోపాన్ని తెప్పించే మాటలు వారి జీవితాల్లో వారిని ఏలుబడి చేయకుండా వారి నోట మీ కృప, ప్రేమ, ఇతరులను ధైర్యపరిచే మాటలు మాత్రమే వెలువడునట్లుగా మీ సహాయం అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు నీ నోటి నుండి దూషణకరమైన మాటలు తీసివేసి ప్రేమను, శాంతిని, కృపను ప్రచురింపచేయగలిగేటువంటి మాటలు ఉంచి ఇతరులకు ఆశీర్వాదకరంగా నిన్ను నిలుపునుగాక. ఈ సందేశము మీ జీవితానికి ఆశీర్వాదకరం అనిపించిందా? దయచేసి ఇతరులకు కూడా షేర్ చేయండి. వారు దేవుని మాటల్లోని పవిత్రతను నేర్చుకుని వారు ఆశీర్వదించబడి ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా నిలుచుదురుగాక.